హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఈ పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో, అలానే మనం హెల్తీగా పిల్లలకి ఇవి ఎలా ఇవ్వచ్చో చూపిద్దాం అనుకున్నాను. దానికోసం అయితే ఈ ప్రాసెస్ ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఏమిటి అంటే ఇగోండి, ఇది ఈ ప్యాకెట్ పావు కిలో అనమాట. పావు కిలో ఇవి నేను ఇందులో వేయించినవి కూడా ఇందులోంచి తీసి వేయించినవే. అయితే ఏమిటంటే ఈ పావు కిలో థర్టీ రూపీస్కి తీసుకున్నాను నేను. మనకి ఇది మామూలుగా పాప్కార్న్ తీసుకుంటే కనుక ఈ మనం ఈ వేయించినవే మనకి ఇవే థర్టీ ఫార్టీ రూపీస్కి ఉంటాయి. ఇంకా సో మనకి చూడండి, మనం ఒక ట్రిప్ వేయించినవే మనకి ఈ కాస్ట్ అనేది వచ్చేస్తుంది బయట కొనుక్కునే దానికన్నా. అయితే అదే మనం ఇంట్లో ఇలా వేయించుకొని పిల్లలకి పెట్టామంటే తక్కువ ఖర్చులో హెల్తీగా ఇంట్లోనే మన పిల్లలకి మనం చేసి పెట్టొచ్చు అనమాట. సో అందుకని చెప్పి నేను ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇంతకు ముందు ఒకసారి చేశాను, ఇలా బాగా వచ్చింది. అయితే ఎప్పుడైతే బాగా వచ్చిందో ఇది అందుకనే తెచ్చుకున్నాను. మామూలుగా అయితే ఇది కంపెనీ తెచ్చుకొని వాడుకుంటాం కదా, వాటికన్నా కూడా ఇది బాగా చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరేంత బాగా వచ్చింది. చూసారు కదా. మనం ఇంకా కావాలంటే ఇందులో కాస్త రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసి కారం కారంగా పిల్లలకి పెట్టొచ్చు. ఇంకా ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇగోండి ఇలా ఇది మొక్కజొన్న గింజలు మామూలుగా దొరుకుతాయి కదా మనకి. ఇవి ఇవి దేశవాళీ గింజలు అనమాట. ఈ దీంతో మనం పాప్కార్న్ చేసుకోవడం చాలా ఈజీ. అసలు అసలు మనం బయట తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే దానికి కూడా రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి మనం వెన్నతో పాటు ఇది చేసుకోవడం, లేదా ఇసుకలో వేసి చేసుకోవడం అనమాట. ఇసుకలో వేసి చేసిన కన్నా వెన్నతో వేసి చేస్తే మనకి పాప్కార్న్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. దీనికి ఎక్కువ ఇది కూడా అవసరం లేదు, వెన్న కూడా ఒక్క స్పూన్ అంత వెన్న. అలాగే ఇది ఒక గుప్పెడు తీసుకుందాం. ఇదిగోండి కప్పుతో ఒక కప్పు అయితే తీసుకున్నాను. మిగిలింది మళ్ళీ ఎలాగో యాజ్ it ఈజ్గా ప్యాక్ చేసి ఉంచేసాను. అయితే ఫస్ట్ మనం చేయవలసింది ఏమిటంటే ఇవన్నీ ఇలా ఈ ప్లేట్లోకి లాక్కుని ఈ వెన్న ఇందులో వేసి మొత్తం ఈ గింజలన్నింటికి పట్టేటట్టుగా ముందు మనం కలుపుకోవాలి. ఇంతే. ఇది ఇలా మనం ఒక కుక్కర్లో వేసేసి ఆ కుక్కరు మూత వెనక్కి తిప్పి పెట్టేసామంటే లోపలంతా మొత్తం మనకి ఇవి ఆ పువ్వుల్లా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇది ఇంట్లో చేసుకున్న బటర్ కాబట్టి దీంట్లో సాల్ట్ అనేది ఉండదు. సో అందుకని చెప్పి ఒక చిటికెడంతా సాల్ట్ అయితే మనం దీనిలో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇలా కుక్కర్ అయితే పెట్టుకున్నాను రెడీగాని. అది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందైతే ఇందులో వేసేద్దాం ఈ కార్న్ మొత్తాన్ని.
అది ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయితే మనకి మొత్తం పైకి తులిపోకుండా ఇలా కుక్కర్ మూత వెనక్కి తిప్పి పెట్టారు. చూడండి, మనకైతే లోపల పాప్కార్న్ వేగుతూ పేలుతుంది కదా, ఆ సౌండ్ అయితే వినిపిస్తుంది, చూస్తున్నారా? చూడండి, ఇక మూత తీయగానే ఇలా తుల్లిపోతుంది. సో అందుకని చెప్పి ఈ కుక్కర్ అయితే వెనక్కి తిప్పి పెట్టమని చెప్పడం. పాప్కార్న్ సౌండ్ అయితే తగ్గిపోయింది, పేలుతున్న సౌండ్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసాక కూడా ఇంకా వేడి ఉంటుంది కాబట్టి కుక్కర్లో ఆ వేడికి కూడా ఇంకొకటి రెండు ఉండిపోతే అవి కూడా ఇంకా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా, చూస్తున్నారా? ఇవి ఇంక ఇలా ప్లేట్లోకి వేసేసుకోవడం. మెయిన్ ఏంటంటే ఇప్పుడు సెలవులు కాబట్టి పిల్లలకి ఇటువంటివి ఏవైనా మనం ఇంట్లోనే చేసి పెట్టామంటే వాళ్ళు సరదాగా తింటారు కదా. సో అందుకని చెప్పి ఇటువంటివి చేయడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.